కృష్ణా జలాల్లో న్యాయమైన వాటా, నాగార్జునసాగర్ స్వాధీనం సహా పలు అంశాలపై నదీ యాజమాన్య బోర్డు సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం బలమైన వాదనలు వినిపించనుంది. వినియోగించే నీటిని పక్కాగా లెక్కించేలా టెలిమెట్రీ స్టేషన్ల ఏర్పాటు కోసం పట్టుబట్టనుంది. రాయలసీమ ఎత్తిపోతల సహా AP ప్రాజెక్టుల అంశాన్ని ప్రస్తావించనుంది. ఈ మేరకు అజెండా అంశాలను నీటిపారుదల శాఖ అధికారులు బోర్డుకు నివేదించారు.
కృష్ణా నది యాజమాన్య బోర్డు సమావేశంలో చర్చించేందుకు పలు అంశాల్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. తెలంగాణ విజ్ఞప్తి మేరకు వచ్చే నెల ఇరవై ఒకటిన హైదరాబాద్లోని జలసౌధలో జరిగే భేటీలో ఆయా అంశాలను KRMB అజెండాలో పొందుపర్చింది. కృష్ణా జల వివాదాల తొలి ట్రైబ్యునల్ తీర్పు ప్రకారం తాగునీటిని ఇరవై శాతంగానే పరిగణలోకి తీసుకోవాలని ఎప్పట్నుంచో కోరుతున్న రాష్ట్రం ఆ అంశంపై మరోసారి చర్చించాలని ప్రతిపాదించింది. ఉమ్మడి జలాశయాల వాటాలో వినియోగించకుండా మిగిల్చిన నీటిని మరుసటి ఏడాదికి క్యారీ ఓవర్కు అనుమతించాలని కోరుతోంది. నాగార్జున సాగర్ నిర్వహణను తెలంగాణకి అప్పగించాలని రాష్ట్రం పట్టుబడుతోంది. రెండు వేల ఇరవై మూడు నవంబరు ఇరవై తొమ్మిదిన సాగర్ కుడి హెడ్ రెగ్యులేటర్ కంట్రోల్ను ఆంధ్రప్రదేశ్ బలవంతంగా స్వాధీనం చేసుకుందని, పూర్వస్థితి కొనసాగించాలని కేంద్ర హోంశాఖ కార్యదర్శి స్పష్టం చేశారని తెలంగాణ వాదిస్తోంది. డ్యాం సేఫ్టీ చట్టం ప్రకారం నాగార్జున సాగర్పై పూర్తి అధికారాలు తెలంగాణకు ఉన్నాయని, సాగర్ ఆపరేషన్, మెయింటెనెన్స్, మేనేజ్మెంట్ వంటివి తెలంగాణ ఆధ్వర్యంలోనే జరగాలని పట్టుబడుతోంది. సాగర్ టెయిల్ పాండ్ నుంచి AP అనుమతులు లేకుండా నాలుగు టీఎంసీల తెలంగాణ నీటిని తీసుకుందని, టెయిల్ పాండ్ డ్యాం క్రస్ట్ గేట్లను తెలంగాణకు బదిలీ చేయాలని కోరుతోంది. రెండో దశ టెలిమెట్రీ సెన్సార్ల ఏర్పాటుపై కృష్ణా బోర్డు సమావేశంలో రాష్ట్రం బలంగా వాదనలు వినిపించనుంది. ఉమ్మడి జలాశయాల నుంచి అన్ని రకాలుగా విడుదల చేసే నీటిని పక్కాగా లెక్కించాలని ఇటీవలే నిర్వహించిన సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అవసరమైతే AP వాటా ఇచ్చి ఆ తరువాత రీఎంబర్స్ చేసుకోవాలని, వీలైనంత త్వరగా టెలిమెట్రీ ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎం తెలిపారు. ఆ మేరకు టెలిమెట్రీ అంశాన్ని బోర్డు సమావేశంలో ప్రధానంగా ప్రస్తావించనున్నారు. ఆర్డీఎస్ ద్వారా మూడు దశాబ్దాలుగా తెలంగాణకు వాటాకు సరిపడా నీరు రావట్లేదని, ఆధునీకరణ పనులకు AP ఆటంకం కలిగించకుండా సహకరించాలని కోరనుంది. ఆంధ్రప్రదేశ్ చేపట్టిన ఆర్డీఎస్ కుడికాల్వ పనుల్ని నిలుపుదల చేయాలని, శ్రీశైలం డ్యాం ప్లంజ్ పూల్కు వీలైనంత త్వరగా ఆంధ్రప్రదేశ్ సర్కార్ మరమ్మతులు చేసేలా చూడాలని తెలంగాణ విజ్ఞప్తి చేయనుంది. ఏ అనుమతి లేకుండా ఎన్జీటీలో స్టే ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాయలసీమ ఎత్తిపోతల పనులు కొనసాగిస్తోందని, ఆ రాష్ట్రాన్ని నిలువరించాలని తెలంగాణ కోరుతోంది. రాష్ట్ర ప్రయోజనాలకు తీవ్ర విఘాతం కలిగించే చర్యల్ని అడ్డుకోవాలని డిమాండ్ చేయనుంది. సమావేశంలో అదే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించింది. అనుమతి లేకుండా చేపట్టిన ప్రాజెక్టుల పనులు నిలిపివేయడం సహా శ్రీశైలం జలాశయం నుంచి బేసిన్ వెలుపలకు AP గత పదేళ్లుగా తరలించిన నీటి వివరాలు ఇవ్వాలని కోరుతోంది. ఆ అంశాలతో పాటు కృష్ణా జలాల్లో రాష్ట్రానికి సగానికి పైగా వాటా ఇవ్వాల్సిందేనని బోర్డు సమావేశంలో కోరనున్నారు.